శవం పంపించిన సందేశం ఒకసారి చూడండి. నేను ఒక గొప్ప ఆటగాడు, ఏమైపోయాడు? అందగాడిని, ఏమయ్యాడు? ఆస్తిపరుడిని, ఏమయ్యాడు? నాయకుణ్ణి, ఏమయ్యాడు? కానీ ఇవేవి మమ్మల్ని రక్షించలేకపోయినాయి. కానీ ఇప్పుడు నేను నరకంలో కాలిపోతున్నా. దయచేసి మీరెవరూ ఇక్కడికి రాకండి. ఏసయ్యను నమ్ముకోండి, పరలోకం చేరుకోండి. అర్థమైందా? ఆటగాడు కావచ్చు, ఆస్తిపరుడు కావచ్చు, అందచందాలు ఉండొచ్చు, నీకేమైనా ఉండొచ్చు. చచ్చిపోతే మిగిలేది మాత్రం ఎముకలు మాత్రమే. వాళ్ళు అంటున్నారు, విలువలు లేని వాటి కోసం ప్రాకులాడకండి, విలువైన వాటి కోసమే ప్రయాసం.